గ్రామీణ ప్రజలకు యూరో లేజర్ ద్వారా అత్యాధునిక వైద్య సేవలను అందించేందుకు అపోలో ఆసుపత్రి యాజమాన్యం శ్రీకారం చుట్టింది. అరగొండ అపోలో ఆసుపత్రి నందు నూతనంగా ఏర్పాటు చేసిన యూరో లేజర్ సాంకేతికను ఈ రోజు Puthalpattu నియోజకవర్గ ఎమ్మెల్యే కలిగిరి మురళీమోహన్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. కిడ్నీలో రాళ్లు, మూత్ర సంబంధిత వ్యాధులకు తక్కువ ఖర్చుతో శస్త్రచికిత్సను గ్రామీణ ప్రజలకు అందుబాటులోనికి తీసుకువచ్చారని ఈ సందర్భంగా అపోలో ఆసుపత్రి చైర్మన్ ప్రతాప్కి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ యూరాలజీ నిపుణుడు డాక్టర్ హెచ్ఎస్ శంకర్ సాంకేతికపై వివరాలను అందించారు. ఈ లేజర్ చికిత్స ఇప్పుడు గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపశమనం కలిగించనుందని, అపోలో అరగొండ యూరో లేజర్ ద్వారా అధునాతన వైద్యంతో పాటు ఈ ఆపరేషన్ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కార్డు ద్వారా చేసుకునే అవకాశం ఉందని డాక్టర్ వినోద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అపోలో ఆసుపత్రి మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి, కురుందిన్ అపోలో హాస్పిటల్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వైద్య సదుపాయాలు కల్పించి ఈ ప్రాంత ప్రజలకి భరోసా కల్పించడం కోసం అభినందిస్తున్నాను. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి అత్యంత శక్తివంతమైనటువంటి ప్రతాప్ రెడ్డి గారు జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నట్లు పుట్టిన ఊరి పట్ల మమకారాన్ని వీడకుండా తను పుట్టి పెరిగినటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టకుండా తనతో పాటుగా తన సంస్థలన్నింటినీ కూడా ఇక్కడ భాగస్వామ్యం చేయడం అనేది ఒక అరుదైనటువంటి లక్షణం. ఆ అరుదైనటువంటి లక్షణం కలిగినటువంటి ప్రతాప్ రెడ్డి గారికి మనం ఎప్పుడూ కూడా చేయూతగా ఉండాలి, ఆయనకి ప్రోత్సాహంగానూ ఉండాలి. నేను ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడిని, అపోలో హాస్పిటల్స్ దేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కలిగి ఉన్నాయి, లక్షల కోట్ల మందికి వైద్య సేవల్ని అందిస్తున్నాయి. మరి ఈ ప్రాంతంలో ఎందుకు ఇంకా వారి సేవలు విస్తరించలేదు అని అనుకుంటూ ఉండేవాడిని. ఈ మధ్య అపోలో సంస్థల నుంచి ప్రతినిధి బృందం నాతో మాట్లాడినప్పుడు కూడా జిఎం గారు, సోదరులు, అట్లాగే మధుసూదన్ గారు, ఇంకా ఈ సంస్థ నుంచి కొంతమంది ప్రతినిధులు నాతో మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అపోలో విద్యా సంస్థలు కానీ, అపోలో హాస్పిటల్స్ కానీ, అపోలో మెడికల్స్ కానీ దేశానికి ఏ రకంగా ఉపయోగపడతాయో అంతకు మించి ఈ ప్రాంతానికి ఉపయోగపడే విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఈ ప్రాంతానికి చెందినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా మీకు ముందు వెనక నేను ఉంటానని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఈ స్థాయికి ఎదగడం అకుంఠితమైనటువంటి దీక్ష పట్టుదల ఉంటేనే సాధ్యమవుతుంది. దీక్షాపరుడైనటువంటి ప్రతాప్ రెడ్డి గారికి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి సౌకర్యాలు అందించడంలో కానీ ఒక పెద్ద సమస్య కానే కాదు. కాకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారి అవసరాల్ని మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులు గుర్తించి చాలా సంతోషం. ఇక్కడ ఈరోజు ఒక
శ్రీ డాక్టర్ కలిగిరి మురళీమోహన్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. పిలవగానే మీరు చెప్పినట్టుగా ఇక్కడికి వచ్చి మా కార్యక్రమాన్ని సపోర్ట్ చేసి ఈ యొక్క లాంచ్ని అందరికి రీచ్ అయ్యేలా చేశారు సార్. దానికి మీకు మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. నేను కొత్తగా జాయిన్ అయిన తర్వాత సార్ని కలవడానికి వెళ్ళాను ఫస్ట్ టైము. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అపోలో ప్రపంచం పరిచారు. దాన్ని మేము సీరియస్గా తీసుకున్నాము. ఇది మొదటి అడుగు అని నేను చెప్పొచ్చు. యాజ్ ఏ స్టార్ట్ మొట్టమొదటి అడుగుగా చిత్తూరు జిల్లాలోనే ఎక్కడా లేనటువంటి యూరో లేజర్ని 50 లక్షల రూపాయల వ్యయంతో కొనుక్కొని వచ్చి ఈరోజు ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. మొదటి రోజే మేము 10 కేసులు చేశాము. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఇక్కడ ఎంతమందికి ఈ సేవ కావాల్సినంత ఉందో, ఎంతవరకు అవసరం ఉందనేది తెలుస్తుంది. అలాగే ఆరోగ్యశ్రీ ఎంపానల్మెంట్ కూడా చేశాము. ఎవరైతే నాన్ అఫోర్డబుల్ ఉన్నారో వాళ్ళకు కూడా రాయితీలో మేము డెఫినెట్గా వైద్యం చేస్తాము. ఈ మెషిన్ ఇక్కడికి తీసుకురావడానికి, ఈ ఫెసిలిటీని ఇక్కడ ఇన్స్టాల్ చేయడానికి వ్యాపార దృక్పథంతో చేయట్లేదు, సేవా దృక్పథంతో చేస్తున్నాము. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా సిఎంఆర్ఎఫ్ ఫండ్ ద్వారా అయినా, లేదా even if it is not available, very affordable. ఈ మెషిన్కి ఎంతైతే ఖర్చు అవుతుందో కన్జ్యూమబుల్స్ అది మాత్రమే ఛార్జ్ చేసుకుని అతి తక్కువ ధరలో ఈ సేవను అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఇది ఒకటే కాకుండా నెక్స్ట్ మంత్ నుంచి మన దగ్గర పీడియాట్రిక్స్ అంటే చిన్నపిల్లల వైద్యులు ఉంటారు, గైనకాలజీ సేవలు కూడా ఫుల్ ఫ్లెడ్జ్ 24/7. ఏ చిన్న బాబుకి పాపకి ఫీవర్ వచ్చినా మన అరగొండ హాస్పిటల్ ఉంటుంది. ఎవరికైనా డెలివరీ కావాలన్నా మన అరగొండ హాస్పిటల్ 24/7 365 డేస్. ఇది మే నుంచి మొదలు పెడుతున్నాము. ఆల్రెడీ డాక్టర్స్ కూడా రిక్రూట్ చేశాము.
ఇది కాకుండా మనకి స్పైన్ సర్జరీస్ ఇప్పటి వరకు మనం టీకేఆర్ సర్జరీస్ 900 సర్జరీస్ చేసాము, అన్ని విజయవంతమైనాయి 100% సక్సెస్ రేట్ తోటి. ఈ స్పైన్ సర్జరీస్ కూడా మనం యాడ్ చేస్తే ఫుల్ ఆర్థో సెగ్మెంట్ మన హాస్పిటల్లో ఉంటుంది. స్పైన్ సర్జరీస్ తర్వాత we also have a plan to start neuro surgery. Neuro surgery ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే మన దగ్గరికి చాలా ట్రామా కేసెస్ వస్తున్నాయి. మన దగ్గర యాక్సిడెంట్ జరిగితే మన నియోజకవర్గంలో మనం చిత్తూరుకి వెళ్ళాల్సి ఉంటుంది. చిత్తూరు కూడా మనకి దూరం ఉంది, దగ్గర లేదు. 20 మినిట్స్ డ్రైవ్ చేయాలి, 20 to 30 minutes. చిత్తూరులో కూడా అన్ని ఫెసిలిటీస్ లేవు. అక్కడి నుంచి మళ్ళీ మనం వెల్లూరుకైనా వెళ్ళాలి, Tirupati కైనా వెళ్ళాలి. బట్ అరగొండలోనే న్యూరో సర్జరీ స్థాపించాలనే ఒక ధ్యేయంతో మేము న్యూరో సర్జరీ సర్వీసెస్ కోసం ప్రయత్నం చేస్తున్నాము. వీలైనంత త్వరగా దాన్ని కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. న్యూరో సర్జరీ మనకి చేయాలంటే మైక్రోస్కోప్ అవసరం అవుతుంది. అది చాలా ఖరీదుతో కూడుకున్నది. సో దాని గురించి మేము రీసెర్చ్ చేసి ఆ ఎక్విప్మెంట్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నాము. ఇది కాకుండా we have full fledged general surgery. ప్రస్తుతానికి జనరల్ సర్జరీ మన దగ్గర నార్మల్ పద్ధతిలో చేస్తున్నాము. బట్ 2 నెలల్లో లేజర్ పద్ధతితోటి కొలరెక్టల్ సర్జరీస్ చేయబోతున్నాం. అంటే సర్జరీ చేయాలంటే మనం కత్తి పెట్టాల్సిన అవసరం లేదు, బ్లడ్ కూడా రాదు. ఎవరికైనా కొలరెక్టల్ సర్జరీస్ ఉన్నాయంటే ప్రోక్టో లేజర్ పద్ధతితోటి లేజర్ మెషిన్ తోటి just without any incision, without any blood ఆ ట్రీట్మెంట్ చేయబోతున్నాము. చిత్తూరు డిస్టిక్లోనే కాదు, వెల్లూరులో కూడా లేదు, Tirupati లో కూడా లేదు ఈ ఫెసిలిటీ. ప్రోక్టో లేజర్ పద్ధతిలో general surgery, all colorectal surgeries మనం చేయబోతున్నాం. ఇది 2 నెలల్లో రాబోతుంది. అండ్ మళ్ళీ మన ప్రీతమ నాయకుడు కలిగిరి మోహన్ గారి చేతే దాన్ని ఇనాగ్రేట్ చేయబోతున్నాము సార్, సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మన నాయకుడు చెప్పినట్టుగా చెప్తున్నాను, మన తవణంపల్లి పిహెచ్సి ఉంది, దాన్ని అపోలో టేక్ ఓవర్ చేయడానికి రెడీగా ఉంది. ఉచిత సర్వీసెస్ మేము నడిపిస్తాం sir, on behalf of government. స్పెషలిస్ట్ను కూడా తీసుకొస్తాము. సో మీరు అనుమతిస్తే ప్రభుత్వం తరఫున మేము దాన్ని తీసుకొని మేము డెవలప్ చేసి మేము స్పెషలిస్ట్ని తీసుకొచ్చి మేము శాలరీస్ పే చేసి అన్ని మేము చూసుకుంటాం సార్. ఇది జస్ట్ ఒక స్మాల్ స్టెప్ మీరు అడిగారు కాబట్టి ఇప్పుడు నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది నేను ప్రైవేట్గా మాట్లాడదాం అనుకున్నాను, బట్ అందరి ముందు మీరు రిక్వెస్ట్ చేశారు కాబట్టి నేను కూడా అపోలో వైపు నుంచి ఈ రిక్వెస్ట్ మీకు, ఈ ప్రతిపాదన మీకు పెడుతున్నాం sir. Of it sir. And అందరికీ, మీడియా మిత్రులందరికీ చాలా చాలా thank you so much. మీరు 3 గంటలకు వచ్చారు. సార్కి మధ్యలో వేరే